నమస్తే, welcome to Sama six T V news. Karimnagar rural division పరిధిలో గల అలుగునూరు మరియు రేణికుంటల వద్ద నిర్వహించిన వాహన తనిఖీల్లో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఇరవై నాలుగు ట్రాక్టర్లను పట్టుకుని వాటిని సంబంధిత పోలీస్ స్టేషన్లకు తరలించామని కరీంనగర్ రూరల్ ఏసీపీ వెంకటరమణ ఒక ప్రకటనలో తెలిపారు. మరిన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తామని రూరల్ ఏసీపీ తెలిపారు. అక్రమ ఇసుక రవాణాకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.